గుడ్ మార్నింగ్ అండి, అందరూ బాగున్నారా? ఆ, రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. రెండవ తిమోతి నాలుగో అధ్యాయము ఐదవ వచనం, అయితే నీవు అన్ని విషయంలో మితంగా ఉండము. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనకి చాలా చక్కగా తేటగా బయలుపరుస్తుంది. అన్ని విషయాల్లో మనం మితంగా ఉండాలి. నిద్రపోయే విషయంలో నిద్ర మితంగా ఉండాలి. చాలామంది నిద్ర అధిక నిద్రపోయినా మనకు హాని అండి. రాత్రిలో నిద్రపోవాలి, అది ఆరు నుంచి ఎనిమిది గంటల లోపల. దానికి మించి నిద్రపోయినా అది హానికరం. మనం తిండి తినాలి, కానీ ఎంత తినాలో అంత తినాలండి. దానికి మించి తిన్నా అది మన ఆన-, ఆరోగ్య అనారోగ్యానికి గురి అవుతాం. కాబట్టి అలాగనే ఏదైనా మాట్లాడే విషయంలో కూడా నువ్వు ఎంత మాట్లాడాలో ఎదుటి వారితో అంత మాట్లాడితే అది నీకు మంచిది. దానికి మించి నువ్వు మాట్లాడితే, ఇతరుల గురించి మాట్లాడితే అది నీకు ప్రమాదంగా మారిపోతుందండి. నోటి ద్వారా నీ దోషిగా మారిపోతావు. కాబట్టి అన్ని విషయాల్లో మనం మితంగా ఉండాలి. కాబట్టి ప్రియులరా, ఆ, మనం ఇష్టానుసారంగా బ్రతకూడదండి. మనం అని ఏది ఏ చేయాలో క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఆహారాన్ని ఆహార విషయంలో కానీ, నిద్రపోయే విషయంలో కానీ, ఆ, ఇంకా ఏదైనా కూడా ఫుడ్ విషయంలో కానీ కొంచెం క్రమశిక్షణగా ఉంటే అన్నీ మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఉదయకాలన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇష్టానుసారంగా తింటున్నావా? ఇష్టానుసారంగా నిద్రపోతున్నావా? ఇష్టానుసారంగా నీకు నచ్చినట్టు జీవిస్తున్నావా? మార్చుకోండి. క్రమమైన జీవితము నేను ఒక ఉన్నతమైన స్థితిలో పెడతాది. కాబట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాలన వాగ్దానమైన బిడ్డల మీద నీ ఆశీర్వాదాన్ని కుమ్మరించిన ప్రభా. అలాగే నా ప్రభా, ఎంతోమంది ప్రభా అయా స్త్రీలన గర్భిణి అయా గర్భసంచిలో తన గడ్డలతో బాధపడుతున్నారయ్యా, వారికి స్వస్థతని దయచున్న, థైరాయిడ్తో బాధపడుతున్న వారికి విడుదల దయచున్న ప్రభా. ఎంతోమంది నైనా అయా ప్రభా కృంగుదలకి నైనా బాధల్లో ఉన్నారయ్యా, వారికి సహాయం చేయన ప్రభా. ఇదిగో ఉదయ కాలం నా ప్రభా ఈ వాగ్దానం వింటునైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి మీరు సహాయం చేయని ప్రార్థిస్తున్నాం. మరొకసారి నైనా అయా పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.